అందరికీ నమస్కారం. మా అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వేలంకి అనేటటువంటి వేలంగి అనేటటువంటి గ్రామానికి చెందినటువంటి జగన్నాథం వెంకట శివ సన్ ఆఫ్ వీర వెంకట సత్యనారాయణ గారికి చెందినటువంటి కుక్కను మొన్న అనగా ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు మొండి రాజు సన్ ఆఫ్ అప్పారావు వేలంగి గ్రామం అనే అతని వద్ద ఉన్నటువంటి నాటు తుపాకీతో ఆ యొక్క కుక్కని కాల్చి చంపిన విషయంపై వచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు మా అన్నవరం పోలీస్ స్టేషన్లో కేసును రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే నాటు తుపాకీ ఉన్నటువంటి మొండి రాజుని మేము అదుపులోకి తీసుకుంటే ఆ తుపాకీ తన అన్న సంబంధించిందని, ఆ తుపాకీ తాను ఆ అన్న చనిపోయిన తర్వాత తానే ఉపయోగిస్తున్నట్టు తాను అంగీకరించడం జరిగింది. అప్పుడప్పుడు ఆ నాటు తుపాకీని ఉపయోగించి చిన్న చిన్న జంతువులను వేటాడడం జరుగుతుందని చెప్పి ఈ రాత్రి ఏడో తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ కంప్లైంట్ అనేటువంటి శివకు చెందినటువంటి కుక్కను తానే చంపినట్లు ఆయన అంగీకరించడం జరిగింది. దీనికి సంబంధించి ఏంటంటే తన యొక్క నాటుకోళ్ళని కుక్క పలుసార్లు చంపేసి తినేస్తుందని చెప్పేసి ఆ క్రమంలోనే ఆ యొక్క కుక్కని చంపినట్టు ఈయన అంగీకరించాడు. దీనిలో భాగంగానే మేము crime number two forty eight by two thousand twenty four under section three twenty five, three fifty one clause two, clause three of B N S and twenty seven clause two of Arms Act nineteen hundred fifty nine అనేటటువంటి సెక్షన్స్తో అన్నవరం పోలీస్ స్టేషన్ యందు మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మేము Mondi Raju son of Apparao, age thirty six years, Padmashali, వ్యవసాయ కూలీతను, వేలంగి గ్రామానికి చెందినటువంటి వాడిని మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేసే సమయంలో ఒక నాటు తుపాకీని, అదేవిధంగా గన్ పౌడర్ని, సీసపు గుళ్ళుని, అదేవిధంగా ఇతర సామాగ్రిని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మేము కేసు రిజిస్టర్ చేసిన వెంటనే మా యొక్క సిబ్బంది అయినటువంటి మా ఇన్స్పెక్టర్ ప్రత్తిపాడు వారు, అదేవిధంగా ఎస్ఐ అన్నవరం వారు ఆయన యొక్క టీంతో తొందరగా ఈ కేసును డిటెక్ట్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడంలో చాలా ప్రతిభను కనబరచడం జరిగింది. దీనికి సంబంధించి మా ఎస్పీ గారు సిఐ ప్రత్తిపాడు వారు మరియు ఆయన యొక్క టీంని అభినందించడం జరిగింది. దీనికి సంబంధించి రివార్డును కూడా మేము మా ఎస్పీ గారి ద్వారా మేము పొందడం జరుగుతుంది. Thank you అండి. ఒక్క నిమిషం, షల్ we continue?
ఒకసారి.
ఈ కేసును రిజిస్టర్ చేసినటువంటి తదుపరి మా ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారము మా పెద్దాపురం సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఏజెన్సీ మండలాలైనటువంటి కోటనందూరు మండలం, ప్రత్తిపాడు, అన్నవరము, రౌతులపూడి, జగ్గంపేట, అదేవిధంగా శంఖవరం చుట్టుపక్కల ఉన్నటువంటి ఏజెన్సీ మరియు సెమీ ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రజలందరికీ మా పోలీసు వారి తరపు నుంచి ఒక ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే, నాటు తుపాకీలను ఉపయోగించడము, కలిగి ఉండడము అనేది నేరం. సో ఎవరైతే నాటు తుపాకీలను కలిగి ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆ యొక్క సంబంధిత పోలీస్ స్టేషన్లో వాటిని స్వాధీనం చేయించేటట్లుగా ఆ యొక్క పబ్లిక్, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాము. ఈ తుపాకీలను ఉపయోగించడం అనేది నేరము, నిషేధం కూడాను. దయచేసి మీడియా వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు ఈ విషయాన్ని కాస్త ఆ యొక్క సెమీ ఏజెన్సీ ఏజెన్సీలో ఉన్నటువంటి పబ్లిక్కి తెలియజేసి ఎక్కడైతే నాటు తుపాకీలు ఉన్నాయో వాటిని తీసుకొచ్చేటట్టు మా యొక్క స్టేషన్లో వాటిని అప్పగించేటట్లు మాకు సహకరించాల్సిందిగా అన్నవరం పోలీసు వారి తరఫున మేము కోరుచున్నాం.
మేడం గారు, కుక్కని చంపినట్టు కే- ఏమైనా కేసు కట్టారండి? కుక్కని చంపిన అదే నాటు తుపాకీని నా కుక్క
ఉమ్, ఉమ్, అదే కదండి చెప్పింది. ఉపయోగించి కుక్కను చంపారు.
కుక్కని చెప్పండి అంతే.
రెండు. సరే.